రాష్ట్రంలో అన్ని జలాశయాల్లో తగిన నీరు ఉన్నందున ముందస్తు సాగుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని జలవనరుల శాఖ మంత్రి అంబటి రాంబాబు అన్నారు. పల్నాడు జిల్లా అచ్చంపేట మండలంలోని పులిచింతల ప్రాజెక్టును మంత్రి సందర్శించారు. జలాశయం పూర్తి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇటీవల కొట్టుకుపోయిన పదహారవ నెంబర్ గేటును ప్రస్తుతం తాత్కాలికంగా ఏర్పాట్లు చేసిన స్టాప్ లాక్ గేటును పరిశీలించారు. త్వరలోనే నిపుణులు కమిటీ పర్యటించి గేట్ సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని తెలిపారు.
నాకు తెలియదు మీదేమి రేపు వచ్చేదాకా. ఈ సంవత్సరం
పైకి లేపండి లోగోలు.
జలాశయాలన్నీ కూడా ఆశించిన స్థాయి కన్నా కూడా నిలువలు ఉన్న సందర్భాన్ని పురస్కరించుకొని ఎర్లీగా రైతులకు వాటర్ ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో క్యాబినెట్ మొన్న ఒక నిర్ణయాన్ని తీసుకుంది. దానిలో భాగంగానే డేట్స్ కూడా ప్రకటించడం జరిగింది. కృష్ణా డెల్టాకి జూన్ పది నుంచి వాటర్ ఇవ్వాలని ప్రభుత్వం వైపు నుంచి తీసుకోవడం జరిగింది.
టీవీ నైన్ I news కొంచెం దించు బాబాయ్. బాబాయ్, టీవీ నైన్ I news కొంచెం దించు.
రైతులందరినీ కూడా అందరినీ కూడా దానికి సన్నద్ధం చేసేటటువంటి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా నేను నూతనంగా బాధ్యతలు స్వీకరించాను కాబట్టి ఈ పోలవరం అలాగే పులిచింతల ఈ డ్యామ్స్ అన్నింటినీ కూడా వరుసగా ఒకటికొకటిగా సందర్శించుకుంటూ వెళ్తున్నాం. పులిచింతల్లో ఫార్టీ ఫైవ్ టీఎంసీ కెపాసిటీ ఉన్నటువంటి పులిచింతల్లో ఈ రోజున మిడ్ సమ్మర్లో థర్టీ త్రీ టీఎంసీ వాటర్ నిలువ ఉంది. మాన్సూన్ కూడా వస్తున్నట్టుగా మనకు అర్థమవుతూ ఉంది. వర్షాలు కూడా పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ ముప్పై మూడు టీఎంసీలను కిందకు వదిలి కృష్ణా ఆయకట్టుకి నీరు ఇవ్వాలనేటువంటిది భావించడం జరిగింది. ఖాళీ అయితే మళ్ళీ వర్షాలు వస్తాయి కాబట్టి వర్షాలతో నింపుకోవచ్చు. ఎర్లీగా సీజన్ చేయటం వలన మూడు పంటలు పండించుకోవడానికి అవకాశం కలుగుతుంది. అదేవిధంగా ఈ సైక్లోన్స్ వచ్చేటటువంటి సమయానికి పంటలను కూడా ఇంటికి చేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి ఉద్దేశాన్ని పురస్కరించుకొని ఈ సంవత్సరం ఎప్పుడూ లేని విధంగా జూలై ఆగస్టులో నీళ్ళు ఇచ్చేవారు, ఇప్పుడు జూన్లోనే నీళ్ళు ఇచ్చేటటువంటి ఒక మంచి ప్రయత్నాన్ని ప్రభుత్వం చేపడతా ఉంది. దానిలో భాగంగానే పులిచింతలు కూడా వచ్చి వాటర్ లెవెల్స్ కూడా కళ్ళారా చూసి వెళ్ళాలనే ఉద్దేశంతో ఇవాళ ఇక్కడ రావటం జరిగింది. త్వరలోనే సీజన్ కూడా ప్రారంభం కాబోతున్నది. త్వరలోనే నీళ్లు కూడా దిగువకి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం.
సార్, ఊడిపి గేట్ ఒకటి ఊడిపోయింది కదా, దాన్ని ఎప్పుడు రిపేరు? దాన్ని నమస్కారం.
అది ప్రాసెస్లో ఉంది. గేటు ఒకటి ఆగస్టు మాసంలో ఊడిపోయింది. ఆ ఊడిపోయిన గేటుని స్టాప్ లాక్ గేటుతో మూసేశారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఏమి ఇబ్బంది ఏమి లేదు. కానీ ఆ గేటుని నిర్మించటానికి మిగతా ఉన్నటువంటి గేట్లను కూడా వాటి సమర్థతను కూడా పరిశీలించే కార్యక్రమం, కొన్ని స్ట్రెంగ్తన్ చేసే కార్యక్రమం. ఏంటంటే అది స్ట్రెంగ్త్ చేసేది
Bed strength P S
piers, bed blocks, strengthening micro అవన్నీ వస్తుంది, బెడ్ బ్లాక్స్, ఈ రెండింటిని కూడా ఇప్పుడు వాటిని స్ట్రెంగ్తన్ చేశారు ప్రాసెస్గా.
micro camera camera.
ఒకటి ఏంటంటే.